జనగామ జిల్లా పాలకుర్తి శ్రీ లక్ష్మీనరసింహస్వామి దేవస్థానంలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ Jhansi Rajender Reddy దంపతుల 43వ వివాహ వార్షికోత్సవం సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వివిధ ప్రాంతాల నుంచి దర్శనానికి వచ్చే భక్తుల కోసం గుట్టపై గెస్ట్ హౌస్ నిర్మాణానికి భూమి పూజ చేశారు. అనంతరం రాజేందర్ రెడ్డి మాట్లాడుతూ గుట్టపై విడది కేంద్రం నిర్మించడం సంతోషంగా ఉందన్నారు.
సోమేశ్వర స్వామి టెంపుల్లో 43rd anniversary marriage anniversary function అది పూజ చేసినాము. అది చాలా మంచిగా అయింది. చాలా చాలా thanks. మన పాలకుర్తి కుటుంబ సభ్యులందరూ వచ్చిండ్రు. అందరూ వచ్చి మనకు సపోర్ట్ ఇచ్చి ఆశీర్వాదం ఇచ్చి మన అయ్యగారు ఆశీర్వాదం తీసుకొని చాలా చాలా సంతోషం, చాలా హ్యాపీ హ్యాపీ హ్యాపీగా ఉన్నది. మరియు అదేవిధంగా ఇక్కడ వచ్చే గెస్ట్లకు గెస్ట్ హౌస్ కట్టేయాలని ఝాన్సమ్మ వచ్చినప్పుడు ప్రామిస్ చేసిందంట. ఆ ప్రామిస్ ఈరోజు భూమి పూజ జరిగింది. సంవత్సరం లోపలనే అది ఆ గెస్ట్ హౌస్ కట్టడం జరుగుతుంది. I'm happy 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 to say only one thing, మానవ సేవయే మాధవ సేవ. మనకు చెప్పేది ఒకటే చెప్పేది ఏంటంటే ప్రజలను కాపాడండి, పేద ప్రజలను కాపాడండి, ధర్మం న్యాయం కాపాడండి, ఎవరికి అన్యాయం చేయొద్దు. మనకు అంత మంచి మంచి పేరు ఉంది, మనకు మంచి పేరుని కాపాడండి అని కోరుతూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మరి ముఖ్యంగా మా పాలకుర్తి మహిళలందరికీ శ్రావణ శుక్ర శుభాకాంక్షలు. మరి ఈరోజు ఇక్కడ సోమన్న టెంపుల్ దగ్గర, పాలకుర్తి సోమన్న టెంపుల్ దగ్గర గెస్ట్ హౌస్ అనేది ఆ రోజు మేము ఫస్ట్ టైము రాజకీయంలోకి వచ్చినప్పుడు ప్రామిస్ చేసాం. అదేవిధంగా ఈరోజు భూమి పూజ కూడా జరిపించాము అది గెస్ట్ హౌస్కి. సో భక్తులందరికీ కూడా ఈ గెస్ట్ హౌస్ ఉపయోగపడాలని, మరి ఈ గెస్ట్ హౌస్ తొందరలోనే అవుతుంది. సో తప్పకుండా కూడా ఆ సోమన్న స్వామి మనల్ని ముఖ్యంగా మన పాలకుర్తి కుటుంబం సభ్యులందరినీ కూడా క్షేమంగా ఆరోగ్యంతో పిల్ల పాపలతోటి మంచిగా మనల్ని అందరినీ కూడా దీవించి, మరి అదేవిధంగా ఇప్పుడు మనకు రైతులందరూ కూడా మన పంటలు వేసుకుంటున్నారు. సో అన్ని పంటలు కూడా మంచిగా పండి రైతులందరూ కూడా హ్యాపీగా ఉండి సంతోషంగా ఆరోగ్యంతో మన సోమన్న మనల్ని ఎప్పుడు కూడా దీవించాలని కోరుకుంటున్నాం. Thank you.